అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ పెద్ద పండుగ భోగి, సంక్రాంతి, కనుమ. ఈరోజు బొజ్జన్నకొండ ప్రాంతంలో మనం ఉన్నాము. మరి లక్షలాది మంది తరలి వచ్చి కనుమ తీర్థం చేసుకునే బొజ్జన్నకొండ ప్రాంతం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని మరింతగా కూడా అభివృద్ధి చేస్తున్నామని చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ, ప్రతి సంవత్సరం వచ్చే పర్యాటకులందరూ కూడా మరి గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఎటువంటి అభివృద్ధి లేదు, కొండ ప్రాంతం ఎట్లా ఉందో గతంలో లాగానే అని గతంలో అనుకున్న సందర్భాలు విన్నాము. మరి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేక రెస్ట్రిక్షన్స్ పెట్టిన తర్వాత మనం గతంలో అనేక సార్లు కూడా నేను ప్రెస్ కి కూడా అడ్రస్ చేయడం జరిగింది. కొండకి ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరంలో మాత్రమే మనం ఎటువంటి కట్టడాలు కట్టడానికి అనుమతులు వస్తాయని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సమస్యని విన్నవించిన తర్వాత వెంటనే స్పందించి అధికారులు కూడా ఆదేశాలనిచ్చి గౌరవ స్థానిక శాసనసభ్యుల యొక్క సహకారంతో మనం ఏలేరు కాలువ పక్కన ఒక 1.6 ఏకర్స్ స్థలాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం టూరిజం శాఖ కేటాయించిన తర్వాత దీనికి అనుమతులు తీసుకురావటము, ఇప్పుడు 7 కోట్ల 30 లక్షల రూపాయలతో ఆల్రెడీ నిర్మాణం కూడా మొదలై ఇంచుమించు ఇంకొక 30 రోజుల్లో దాన్ని పూర్తి చేసి కూడా మనకి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. మరి దానిలో ఒక బుద్ధుని ధ్యాన మందిరం వస్తుంది, ఒక పార్కింగ్ ఏరియా వస్తుంది, ఒక light and sound show arrangement కి సరిపడినటువంటి ఒక మ్యూజియం గ్యాలరీ వస్తుంది, ఒక టికెటింగ్ సదుపాయం ఉంటుంది. మరి దాని ద్వారా పర్యాటకంగా ఈ ప్రాంతం మన దేశంలోనే ఒక విశిష్టమైన ప్రాంతంగా దీన్ని గుర్తింపు పొందుతుందని మేము ఎంతో ఎంతో సంతోషిస్తూ, దాని ద్వారా యువతకు ఉపాధి వస్తుంది, స్థానికంగా ఉండేటువంటి అనేక మందికి ఇక్కడ ఒక కొన్ని వచ్చే పర్యాటకుల కోసం సదుపాయాలు కల్పించడానికి కూడా మరి ఆ స్థానిక యువతకు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. తర్వాత భవిష్యత్తులో దీనిని ఇంటర్నేషనల్ స్థాయికి, ఎందుకంటే బొజ్జన్న కొండ దశాబ్దాల చరిత్ర కలిగిన కొండ, అలనాడు ఒక మత్స్య ఆకారంలో మత్స్యరాజులు వడ్డాదిని రాజధానిగా చేసుకుని అక్కడ పరిపాలన చేసినప్పటి నుంచి కూడా బౌద్ధ భిక్షువులు అనేక మంది ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ మనం పైన చూస్తూ ఉంటాము. అలనాడు మరి ఏదైతే బుద్ధుని యొక్క ఆశయాల్ని, ఆచరణల్ని, బోధనల్ని మరి ఈ ప్రాంతంలో అనేక బౌద్ధ భిక్షువులు నివసించేవారిని, ఇక్కడ ప్రార్థనలు చేసేవారిని, ఇక్కడ లింగాల కొండ, దాన్నే స్తూపాల కొండ అని కూడా అంటాము. అట్లాగే బొజ్జన్న కొండ, అది బుద్ధుని కొండ అని మరి అలనాటి నుంచి బుద్ధుని కొండ ఇప్పుడు బొజ్జన్న కొండగా నామాంతరం చెందింది. సో ఈ ప్రాంతం మనకి చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఇంటర్నేషనల్ గా మనం అనేక దేశాలు వెళ్ళేటప్పుడు ఇప్పటికీ కూడా బుద్ధిజంని వాళ్ళు విశిష్టంగా వాళ్ళు పాటించి ఒక బంగారు దేవాలయాల్ని కూడా నిర్మించి వాళ్ళ మరి బౌద్ధుని ఆరామాలన్నీ కూడా విదేశాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ మన దేశంలోనే బౌద్ధిజం పుట్టింది.
అంబేద్కర్ లాంటి మహనీయులందరూ కూడా మరి వారి చివరి దశలలో వాళ్ళు బుద్ధిజంని ఆచరించారని చెప్పి మనకి హిస్టరీ చెప్తూ ఉంది. అశోకుడు లాంటి చక్రవర్తులు అనేక యుద్ధాలు చేసిన తర్వాత మరి మనశ్శాంతి కోసం ఇవన్నీ దేనికి అని వాళ్ళు కూడా బుద్ధిజం స్వీకరించి వాళ్ళంతా కూడా మరి రాబోయే తరాలకి అందించాలని తపన పడ్డారని చెప్పి మనకి హిస్టరీ తెలుస్తూ ఉంది. మరి మన ప్రాంతానికి ఒక మణిహారమైనటువంటి బొజ్జన్న కొండని ప్రజాప్రతినిధులుగా మన ప్రభుత్వంలో ఈ రోజు మరి మొట్టమొదటిసారి.